లూజ్గా పిండి కలుపుకొని bajjilu వేసుకుంటేనే బాగుంటుంది. మనం గట్టిగా వేసుకోవద్దు bajjilu.
బజ్జీ లోపలికి ఎంత మంచిగా పోయిందో, వావ్, లోపలికి వెళ్ళిపోయింది.
అది తిను, అది అట్లా తినేసి మేము అట్లా తింటుంటే అట్లా తిను చూడు ఎట్లుంది చెప్పు.
జ్యూసీ జ్యూసీ అదిరిపోయింది టేస్ట్. ఆహా ఏం రుచి, మైమరిచి తినాలి.
మై మర్చి తినాలి,
ఆహా ఓహోలా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది,
మంచిగా ఉంటుంది. వెనకటి రోజులలో ఫుడ్డు, పాతకాలం ఫుడ్డు అది సూపర్ సూపర్. ఆ పెద్ద మనుషులు చేసింది అది అప్పటిది వేరే.
అదిరిపోయింది టేస్ట్, మస్తుంది.
నమస్తే, మంచిగున్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే ఇక పాత రోజులలో ఫుడ్ ఇది. పాత రోజులల్లో ఎట్లా చేసుకుందాము, ఏం చేసుకుందాం అన్నది ఇక ప్రతి ప్రతిదీ కూడా మీ ముందు పెడుతున్నా. ఇది పాత రోజులల్లో అంటే పెద్ద అమ్మమ్మలు నానమ్మలు ఇట్లా చేసిన వంటలు మా అవ్వ చేసింది. ఇక మా బాపు మేమందరం ఎంజాయ్ చేస్తుంటే అట్లా చేసిన విషయం. ఇక మా బాపమ్మ ఉడక చేస్తుండే. ఇది bajjila salla charu, bajjila salla charu. అది ఏంటంటే ఇక ఏ రాష్ట్రపులు ఎట్లా అనుకుంటారో అట్లా సల్ల సంబారు గుడికి అంటారు, సల్ల చారు గుడికి అంటారు, ఇక ఎన్నో రకాలు అంటారు. మేము salla charu తెలంగాణ విషయం ఇది. ఇది విషయం. ఇక ఎంత కమ్మ ఉంటుందో టేస్ట్ అయితే ఓ లెవెల్. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి తిన్నది. ఇక మర్చిపోవద్దని మేము ముందు ముందు ఏంటంటే మేము ముందట పెడుతున్నా పాత రోజుల వంటలు. వెనకటి రోజులల్లో మీ ముందుకు వస్తున్నాయి వంటలు మంచిగా. ఇక చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సబ్స్క్రైబ్ నా వీడియో అన్నది నచ్చితేనే చేసుకోర్రి, నచ్చలే అనుకోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే అర్జెంటుగా పంపిర్రి. అర్జెంటుగా పంపించి పాత రోజులలో వంటలు ఇక మర్చిపోకుండా తిందాము అని మీ ఫ్రెండ్స్కి చెప్పుకొని చేసుకొని తినుర్రి. కమ్మగా తిందాం, కమ్మగా చేసుకుందాం. ఇది ఏ రోజులలో తినాలని అన్ని రో మనం అన్ని కాలాలు తినచ్చు. మనం పెరుగు అన్నది లాస్ట్ గుడికి వేసుకొని తింటుండ్రు కదా ఈ రోజులల్లో. ఆ రోజులలో కూడా పెరుగులేని అన్నం తినకపోతుంది. లాస్ట్కు ఎన్ని కర్రీలు ఉన్నా కానీ లాస్ట్కు ఒక చెంచాలన్న వేసుకుంటేనే తిన్నట్టు అవుతుంది అందు పెరుగు. ఇక ఇదైతే సల్ల సంబార్ అంటాం, సల్ల చారు అంటాం. ఏదైతే తెలంగాణ సల్ల చారు ఇది విషయం. సల్ల చారుతోటి సల్ల bajjilu, బజ్జీలతోటి మేము ముందుకు వస్తాం. bajjilu salla చారుగా bajjilu వేసుకొని ఎట్లా చేసుకుంటాం, ఏం చేసుకుంటాం, అప్పటి పెద్ద మనుషుల వంట. ఇక అమ్మ ఉంటాయి. మేమైతే చేస్తుంటే అందులో bajjilu వేస్తుంటే తీసుకుని తింటుంటే మళ్ళీ రాని కొద్ది తీసుకొని తింటుంటే అట్లా మంచిగా ఉంటుంది, అట్లా మంచిగా ఉంటుంది, అట్లా కమ్మగా ఉంటుంది, అట్లా చేసుకుందాము, అట్లా తిందాం. ఇక కథ నడవని చూద్దాం దాన్ని రండి. ఇక
ఇవన్నీ అవసరమా ఇక?
ఇవన్నీ అవసరం. ఇవన్నీ చెప్తే మీకు పెద్దగా అనిపిస్తుంది ప్రాసెస్. ఇది చిన్నగానే నేను ఇలా గిన్నెలలో తీసుకున్నా కాబట్టి అట్లా అనిపిస్తుంది. తీసుకుంటే వేస్తే ఎంత కాదు, ఇది పెద్దగా ఏముండదు. ఇది ఏంటంటే శనగపిండితోటి bajjilu వేసుకుంటాము. ఇది పెరుగుతోటి ఎట్లా వేసుకుందాం అన్నది చూపిస్తాం.
పెరుగు.
ఒకసారి బట్టి ఇట్లా చూపెట్టు వాళ్ళకు, మళ్ళీ నేను ప్రాసెస్ అన్న లాస్ట్ దాకా చూస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఇగో హాఫ్ లీటర్ పెరుగు,
పెరుగు. హ్మ్.
ఇక పచ్చిమిర్చి, కారం వాడము, కారము బజ్జీలకే వాడతా. ఇక కరివేపాకు, ఇగో కొత్తిమీర, ఒక టమాటా, ఇక బియ్యపిండి, శనగపిండి, కారం. కారం వా కారపొడి వాడంటే బజ్జీలకు వాడతా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని, ఇగో ఓమ, ఎండిన మిర్చి ఒక ఒక నాలుగో మూడో ఎంతను అది పోసుకైతే, ఆవాలు, ఇగో ఈ మినపప్పు, శనగపప్పు, ఉప్పు, జీలకర్ర, తినే సోడా, తినే సోడా బజ్జీలకి వేస్తా. ఇక మీరు లాస్ట్ దాకా చూడాలి, చూస్తేనే ఇది పెద్దగా అనిపిస్తుంది కానీ ఇదేం ప్రాసెస్ దానికి వేసి చూపిస్తా. పసుపు ఇంతలోనే ఆయిల్ అక్కడ అక్కడ ఉంటే చేసుకుందాం. ఇక ఇప్పుడైతే మనం పెరుగైతే ఇట్లా గిల్ల కొట్టుకోవాలి. ఏంటంటే అప్పటి చల్లటి సల్ల చేస్తురు, సల్ల కవ్వాలు పట్టి ఇక సల్ల ఉంటుండే అందుని తీసేస్తురు. ఇక bajjilu వేసి పోసు పెట్టి మరగబెట్టి అట్లా చేస్తురు. ఇప్పుడు అట్లా కాదు, మనం చెయ్యాలి, సల్ల ఉండదు మనకు. ఇక ఎన్న తీయాలి చెయ్యాలి అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడైతే నేను దీంతో అంటున్నా చూడండి, ఇట్లా అంటుంటే ఇట్లా అంటుంటే అనుండ్రి, గడ్డలు గడ్డలు ఉండద్దు. వాటర్ పోసుకోవాలి, కొన్ని కొన్ని వాటర్ పోసుకొని మనం ఇంత చిక్కగా చేసుకోం కదా. ఇట్లా ఒకసారి కలుపుకొని, ఇట్లా కలుపుకొని ఎట్లా వస్తుంది చూడాలి. ఇట్లా గడ్డలు గడ్డలు ఉండద్దు. ఇట్లా పట్టుకున్నా కొంచెం వాటర్ పోసిన, ఇంకా పలసగా ఉండాలంటే మనం ఇంకా కొన్ని పోసుకుందాం. ఇక మనకి ఎన్ని అవసరం ఉన్నాయో అన్ని పోసుకుందాం. ఎన్న వస్తుంది చూడు, ఇట్లా పడితే ఇది ఎన్న, ఇట్లా ఈ రకంగా ఎన్న వస్తుంది. అప్పటి రోజులల్లో ఎన్న తీస్తురు, ఇట్లా సల్ల సాంబారు, సల్ల bajjilu ఇట్లా చేసుకుందరు. ఎట్లా ఉండాలంటే
మనము చల్ల చేసుకుంటే ఎట్లనో.
ఇట్లా సల్ల వేసుకుంటే ఎట్లుంటుంది, ఇగో చిక్కటి సల్ల లేకుండా ఇంకొన్ని వాటర్ పడతాయి కొద్దిగా. ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఈ రకంగా ఉండాలి. ఈ రకంగా ఉంటే చాలు. సరే చెప్పు. ఇగో ఈ పచ్చిమిర్చి, ఏడు పచ్చిమిర్చి ఇగో ఇలా ఏంటంటే కచ్చపెక్కనే ఉండాలి. మీరు గ్రైండర్లో పట్టుకునే ఉంటే గ్రైండర్లో పట్టుకోండి, ఇది లేకపోతే కానీ ఇది విషయం. ఇట్లా ఇరిసేయండి. ఇటువంటిది అందరికి ఉంటుంది. ఇట్లా ఒకసారి ఇది చేస్తే అయిపోయాయి. ఇట్లా అని కచ్చపెక్కనే ఉండాలి. అప్పట్లో కచ్చపెక్కనే దంచేస్తురు. ఎల్లిగడ్డ కానీ కచ్చపెక్క కావాలంటే ఇటువంటి దా దాంట్లో వేస్తే బాగుంటుంది. మనకు కచ్చపెక్క ఉడకాయి, కమ్మ వాసన వస్తుంది, ఘాటు ఇట్లా కొడుతుంది. నాకు పచ్చిమిర్చి అంటే ఇష్టం, బాగా ఇష్టం.
<giggles>
ఇట్లా ఏంటంటే ఆ రోజులల్లో మనకు మక్క రొట్టె జొన్న రొట్టెకి వేసుకొని నూనె వేసుకుని తింటుంటుంది, ఉప్పు వేసి. ఇప్పుడు కారం, పచ్చికారం ఇట్లా వేసుకోరు, కమ్మగా వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది.
చేతులు మండుతాయి మీకు, జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడు మిరపకాయలు గ్రీన్గా ఉన్నాయి, బాగా ఇట్లా కారం ఉంటాయి. అయినా మనం కొంచెము గ్రీన్గా బాగా గ్రీన్గా తెల్ల తెల్లగా ఉన్న మిరపకాయలేమో అంత ఉండదు.
హ్మ్.
ఇక మీరు ఇదేంటంటే కరివేపాకు వేస్తున్నా. బచ్చలాకు అయితే మాకైతే మస్తు ఉంటుండే ఇంటెనక. బచ్చలాకు అన్నది బచ్చలాకు మనకు ఈ సలశాలరా వేసుకుంటాం. బచ్చలాకు బదులు కరివేపాకు వేస్తున్నాం, వేసుకోవచ్చు, ఇది గుడికి వేసుకోవచ్చు. బచ్చలాకు చల్లదనం అని ఎండాకాలంలో వేసుకుంటాం. కరివేపాకు వేసిన కొత్తిమీర కడల కడలు వేసుకోవచ్చు. మనకు మసులుతుంటే కమ్మగా వాసన వస్తుంది. ఇక కొత్తిమీర ఫ్రెష్ కొత్తిమీర వేసుకోర్రి, కమ్మగా వస్తుంది. దీంట్లో టేస్ట్ బాగుంటుంది. కొంచెము పెరుగు కుడక కొంచెం పులుపు ఉన్నదే తీసుకోర్రి, మంచిగా ఉంటుంది. టమాటా ఒక టమాటా వేస్తున్నా దీనికి. మనకు మా ఇప్పుడు మసిలేటప్పుడు కొంచెం వాటర్ కావాలంటే పోసుకుంటాం. మనకు ఎట్లా పలసగా ఉండాలన్నది కూడా చూపిస్తాం మీకు. టమాటాలు వేసిన చూడండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ హాఫ్ టీ spoon వేయి. హాఫ్ ఇక ఫ్రెష్గా పట్టుకున్నా, ఫ్రెష్గా ఇప్పుడే దంచుకున్నా. మీరు అట్లనే చేసుకోండి, అట్లా వేసుకుంటే బాగుంటుంది. ఒక టీ స్పూన్ వేస్తున్నా, తక్కువ పడితే చూస్తాం. ఉప్పు ఉప్పు జర ఇష్టమైతే మంచిగా ఉండదు. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పట్టి వేసుకోండి, మసలేటప్పుడు కమ్మగా వస్తుంది. మళ్ళీ నేను తాలింపుకేస్తా. ఇక చూడండి, మీరు పెద్ద ప్రాసెస్ అనుకోకూడదు, ఇది కమ్మనే ఉంటుంది. కొంచెం పసుపు మళ్ళీ తా నేను పోపు పోసు చేసుకుంటా కదా, అప్పుడు మళ్ళీ వేసుకుంటా కొద్దిగా. మీకు అన్నీ ఉడక మంచిగా చెప్పాలని నాకు. ఇక బియ్యపిండి, కార్న్ఫ్లోర్ అంటారు, బియ్యపిండి. నేనైతే తెలంగాణ బియ్యపిండే ఇది విషయం. ఇక నన్ను అయితే క్రియకురమ్మ ఇది విషయం.
Rice flour.
Rice flour అంటారట, అవునట. బియ్యపిండి ఒక టీ స్పూను. శనగపిండి మనము ఏంటంటే మంచిగా ఫ్రెష్గా పట్టించుకుందే తీసుకోండి, మంచి ఇది తీసుకోండి. మంచిగా తీసుకుంటే మనం bajjilu వేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఒక టీ స్పూన్ ఇది, అన్ని టీ స్పూన్ టీ స్పూన్ వేసిన పిండి మాత్రం చూడండి. అన్ని కొలతలతో చెప్తున్నా మీకు. ఇప్పుడు ఎట్లున్నది అన్నది ఇప్పుడు చూసుకోవాలి. బాగా చిక్కనా పలసగనా అన్నది ఇప్పుడు ఏర్పడుతుంది. గడ్డలు లేకుంటే ఇట్లా చేసేసుకోరు, కొద్దిసేపు కలుపుర్రి ఇట్లా అంతా. ఇక మనము ఇది అయితే మసలు పెట్టుకోవాలి. మనము బ కొంచెము bajjilu గిట్ల వేసాక గట్టిగా అవుతుంది, ఇంకిన్ని వాటర్ పడతాయి నాకు తెలిసిన మాట. నేనైతే ఇప్పుడు ఒక రెండు గ్లాసులు పోసిన. ఒక గ్లా మనం ఏంటంటే హాఫ్ లీటర్ పెరుగు రెండు గ్లాసులు, ఈ గ్లాసుతో రెండు గ్లాసులు పోసిన. మీకు కొలత చెప్తున్నా, ఇంకొక గ్లాసు పోస్తా చూడండి. మసలితే చిక్కగా అవుతుంది.
ఇంకొక గ్లాస్ పోసిన. ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. ఇప్పుడు కరెక్ట్గా చూపిస్తున్నా, ఇట్లా ఉండాలి. ఇట్లా ఉంటే మనము bajjilu వేసుకున్నాక కొంచెం గట్టి పడుతుంది గుడక, మనకు మసులుతే గుడక మంచిగానే ఉంటుంది. బాగా. ఇప్పుడు ఇది మసలు పెట్టుకుందాం. ఇక తర్వాత విషయం తర్వాత చెప్తా. పోసు పెట్టుకునేటి అన్నీ ఈ సింపుల్గానే, ఏం లేదు. ఇట్లా కలిపేసుకుని అట్లా పొయ్యి మీద పెట్టి మసలు పెట్టి పోసు పెట్టుకొని bajjilu వేసుకొని అన్ని వేసుకుని ఇక మనం లాస్ట్ దాకా చూడు, నేను bajjilu కుడికి ఎట్లా వేస్తా, ఏ లూజ్గా వేస్తా, ఎట్లా వేస్తా, మనం ఎట్లా వేసుకుంటే ఇంట్లోకి చల్ల సంబాలకు మనం ఇంట్లో వేసుకున్న bajjilu వేరే ఉంటాయి. ఇక బుడాలందరూ ఒకటి ఇది విషయం.
హ్మ్.
బుడాలందురా తెలంగాణ బుడాలందరూ మసలు పెట్టుకుందాం దాన్ని.
అవునా? హ్మ్.
ఇక ఇట్లా పొయ్యి మీద పెట్టి అన్నీ పోసేస్తారు. అప్పుడు పోసేస్తే ఇక టక్కన పని అయిపోతుంది. మీకు చూపించాలి కదా ప్రాసెస్, అలా కలిపి ఇక్కడ తీసుకొచ్చి పోస్తున్నా. ఇది పని అనిపిస్తుంది మీకు. ఇక నాది యూట్యూబ్ కాబట్టి పని ఎక్కువ ఉంటుంది, మీది పని తక్కువనే ఉంటుంది, మంచిగా చేసుకోవచ్చు. ఇట్లా ఈ రకంగానే ఉండాలి, ఇట్లనే ఉండాలి. ఇగో ఇట్లా నీళ్ళుగా ఇట్లా ఉండాలి, బాగా చిక్కగా కలిపి పోసుకోకుంటే ఇట్లనే ఉండాలి. ఇట్లా ఇట్లా ఉంటేనే బాగుంటుంది. ఇలా పోస్తున్నా మసలేటందుకు. ఇప్పుడు పోసు కాదు, మసలాలే. కొద్దిసేపు మసిలినాక మంచిగా ఉంటుంది. ఇప్పుడు మంట ఎక్కువ పెట్టుకున్నా పొంగుతుంది. మనము చూసుకుంటేనే ఊకే కలుపుతుండాలి, ఊకే కలుపుతూనే మంచిగా. ఇట్లా మసులుతుంటే పొంగస్తుంటుంది. పొంగచ్చినప్పుడు సన్న మంట పెట్టుకోవాలి. ఇప్పుడు సన్న మంట పెట్టిన, ఇప్పుడు ఎక్కువ మంట పెడితే మీదకి వస్తుంది చూడు. మూత పెట్టకూడదు కొద్దిసేపు, మూత పెట్టకపోతేనే మనకు కింద పోదు. ఇట్లా ఉండాలి, ఈ రకంగా ఉండాలి. ఈ రకంగా ఉంటేనే మనం ఈ రకంగా మసలు పెట్టుకుంటేనే ఇట్లా ఇట్లా లిక్విడ్ లాగా ఉండాలి. మనం bajjilu అవన్నీ వేసుకున్నాక గుంజుకున్నాక గట్టిగా అవుతుంటుంది ఇది. అట్లా మసులుతుంది కదా, దగ్గరకు వస్తుంది కొద్దిగా. అమ్మ వాసన వస్తుంది కదా, ఎందుకంటే రోజులలో మా బాపమ్మ వంట
హ్మ్. మంచి ఫ్లేవరొస్తుంది. హ్మ్. <chuckles>
అప్పుడు బర్రెలు ఆవులు అన్నీ ఉంటాయి కదా, వాళ్ళు సల్లకబ్బాలు పట్టి ఆ మొగరాళ్ళకి పెట్టి కుండలు పెట్టి ఇట్లా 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 చేస్తారు. ఇక ఏంటంటే దాన్ని ఏం చేయాలి, అది మనం ఎన్నో రకాలు వాడుకుందాం దాన్ని. సల్లని మాత్రం మా అందరూ బౌలు తీసుకుని వస్తారు మా ఇంటికి. వస్తే అందరు కోసిస్తుండే మా నాన్నమ్మనైతే. ఇక లైన్ పడుతారు పోసుకొని పోతాను అట్లా. ఇక అప్పుడు కొనుడు బినుడు ఉండప్పు పెరగా అదే సల్ల అంటే ఇక సల్ల చేసినావా లక్ష్మవ్వ అనుకుంటా వస్తారు అమ్మమ్మ.
హ్మ్. <chuckles> అవునా?
సల్ల చేసిర్రు అనుకుంటా.
హ్మ్.
సల్ల కవ్వాలు మొన్నటి దాకా ఉండే అన్ని మూలకైనాయి, ఇప్పుడు అయిపోయినాయి. ఇక అవి వాడతలేరు పెద్ద పెద్ద సల్ల కవ్వాలు అట్లా. నేను చిన్నప్పటి నుంచి తిన్నది కమ్మగా ఉంటుంది.
హ్మ్.
ఇట్లా పచ్చి మిరపకాయలతోటి ఇట్లా కమ్మగా ఎంత టేస్ట్ ఉంటుందో.
కారం మాత్రం వేయకూడదు, కారం వేయకుంటుంది వేసుకోవాలి. bajjilu ఇలా bajjilu వేసుకుంటారు, బొంది కుడక కొట్టుకొని బొంది కుడక పోసుకుంటారు, అట్లా కుడక చేస్తుండే. ఇక అట్లా కుడక చేస్తా ఓసారి. ఇప్పుడైతే bajjilu అక్కడక్కడ వస్తుంటే ఒక బజ్జీ వేసుకొని ఇటు పోసుకొని తింటే ఆహా ఏం రుచి, మైమర్చి తినాలి.
హ్మ్.
ఆ రోజుల ఫుడ్ మైమర్చి తినాలి. ఇప్పుడు అన్నీ ఏవో ఏవో చేస్తారు కానీ ఈ ఆ టేస్ట్ రాని రాదు. సింపుల్గానే టేస్ట్ కమ్మగా, అరుగుదల మంచిగా, అంత మంచిగా, ఆరోగ్యానికి మంచిగా, అరుగుదల కూడా మంచిగా. ఇప్పుడు అన్నం రైస్ పెట్టుకునేటు ఇటు రైస్ అవుతుంది, అటు దప్పడం అవుతుంది, చల్ల సాంబార్ అవుతుంది, బజ్జీల సాంబార్ అవుతుంది, బజ్జీల చారు అవుతుంది, అన్నీ అవుతాయి. మస్తు ఒక టమాటా వేసుకొని అట్లా అక్కడక్కడ టమాటా పక్కచ్చి ఇట్లా ఎంత కమ్మ ఉంటుందో, స్మెల్ అయితే ఓ లెవెల్లో కొడుతుంది. ఇప్పుడైతే ఇక మీరు బచ్చలాకు ఉంటే వేసుకోర్రి, బచ్చలాకు వేసుకుంటే కూడా మంచిగా ఉంటుంది. ఆ బచ్చలాకే లేవు, కరివేపాకు వేసాం, కరివేపాకు వేసుకుంటాం. బచ్చలాకు లేకపోతే కరివేపాకు వేసుకోరు. ఇది విషయం. ఒక పదిహేను నిమిషాలు మంచిగా మసిలింది చూడండి, పదిహేను నిమిషాలు బాగా మంట పెట్టి మసిలింది ఇట్లా ఈ రకంగా మంచిగా తుక్కపెక్క దుంకినాకనే మసిలినాకనే ఇప్పుడు నేనైతే పక్కకు పెడుతున్నా దీన్ని. ఆయిల్ ఒక స్పూన్ పోసుకుందాం, ఈ స్పూన్. అప్పుడు రోజులలో గంటలలో పెడతారు అట్లా గంట పెట్టాలి, ఆ గంటల్లో అన్నీ వేయాలి, పొయ్యిలా మిరపకాయల మీద పెట్టాలి, అది టేస్ట్ బాగా వస్తుంది. అట్లా ఇట్లా కూడా టేస్టే ఉంటుంది. ఇక అన్నం అయితే అవుతుంది, అది గరం కానీ అన్నం అవుతుంది చూడండి. ఇటు అన్నము రెండు ఇక మనకు ఒకట ఏంటంటే చక్క చక్క అయిపోవాలి, పటాపట అయిపోవాలి పని మాత్రం, ఇక ఆగద్దు. వాటరు ఒక గ్లాసుకు రెండు గ్లాసులు వాటర్ పోయ్యరు, రెండు గ్లాసుల బియ్యం పెట్టుకున్నాను అనుకో నాలుగు గ్లాసులు వాటర్ పోయ్యరు, కరెక్ట్ అవుతుంది అన్నం. ఇక కొత్త బియ్యం అయితే మూడు పోయింది. గరం కానీ చెప్తా, మీడియం మీడియం మీద చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఎక్కువ మంట పెట్టి ఉడక గ్యాసు మన గ్యాస్ సేపు వంట ఉడక మంచిగా అవుతుంది, టేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఆవాలు ఒక టీ స్పూన్ వేసుకోరు ఆవాలు, మంచిగా ఉంటుంది. అలా టేస్ట్ కూడా వస్తుంది అక్కడక్కడ వస్తుంది. మినపగుళ్ళు ఒక టీ స్పూన్, శనగపప్పు ఒక టీ స్పూన్. ఈ పోపు ఉంటే టేస్ట్ అనిపిస్తుంది, అక్కడక్కడ మంచి గోలి కమ్మ అనిపిస్తుంది అట్లా. జీలకర్ర జీలకర్ర తొందర మాడిపోతుందని నేను ముందుగా లేయాలి, ఇది విషయం. ఒక టీ స్పూన్ వేసుకోండి జీలకర్ర. మనకేందంటే వీటిలల్లా పప్పుచారైనా జీలకర్ర మంచిగా ఉండాలి, పోపు మాత్రం మంచిగా గోలాలి. ఎండిన మిర్చి ఒక నాలుగు ఇట్లా ఫ్రెష్గా వేసుకోర్రి, ఇట్లా మంచిగా ఉంటుంది.
కరివేపాకు పట్టింది చిటపట అంటది.
పడ్డ అది సిలిండర్ ఖరాబ్ అవుతుందని ఒక బాధ ఉంటుంది. కానీ ఏమన్నా ఇటు కొంచెం చిట్ చిట్కా అంటే అప్పుడైతే పసుపు వేసుకున్నాం కదా మసలేటప్పుడు, మసలు పెట్టేటప్పుడు పసుపు కొద్దిగా వేసినా కదా, ఎందుకంటే ఇక ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు పోపుకైతే వేసుడు వేసుడే అది విషయం, ఇక దాని దానికే ఉంటుంది విషయం. ఇట్లా పోపు అన్నది మంచి గోలాలి, మంచి గోలితేనే పోపు మంచి పోసు అన్నది మంచి గోలకపోతే కూడా మంచిగా ఉండదు. మనం ఎన్నైనా పోసుతోటే కమ్మగస్తుంది. పోసు సరిగ్గా గోలక మంచిగా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు మన జీలకర్ర గోలక ఆవాలు గోలక అట్లా మంచిగా ఉండదు. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం మనం. చూడండి ఇది మసల పెట్టేది ఏముండదు. తీసుకుందాం, స్టవ్ బంద్ చేసిన వేసేస్తా. ఇట్లా కొద్దిగా పెట్టాలి, స్మెల్ పోవద్దని.
హ్మ్.
కొంచెం చూడండి ఇట్లా ఇది ఉన్నది కదా, ఆయిల్ కూడా వంగిపోద్ది అప్పుడు.
ఇట్లా కూడా తినొచ్చు. bajjilu కూడా ఆహ్,
ఇట్లా ఉడకదు bajjilu కూడా వేసుకో. ఉదాహరణ bajjilu ఇష్టం ఉండయి మనకి, వేసుకోవద్దు అనుకుంటాం, వేసుకోకూడదు. నేనైతే bajjila salla charu నేను మీకు ఇట్లా చూపిస్తున్నా.
హ్మ్.
ఇక ప్రతి ఒక్కరు కూడా ఒక బజ్జీ వేసుకొని పిల్లలకి పెడితే ఉంచుకుంటూ తినిపిస్తే మంచిగా ఉంటుంది. ఇది చల్లగా కానీ చల్లగా అయితేనే మనకు ఏంటంటే bajjilu వేసుకుంటా అది వందాక మీకు ఆ ప్రాసెస్ చూపిస్తాను.
చల్లగా అయినంకనే బజ్జీలెయ్యన్నా అల్ల?
bajjilu కూడా bajjilu వేయాలి, గోరెచ్చగా ఉన్నప్పుడే bajjilu వేయాలి, బాగా గరం ఉన్నప్పుడు వేయద్దు.
హ్మ్. హుహు.
ఎందుకంటే అట్లా అంత ఇట్లా నుజ్జు నుజ్జు అవుతుంటాయి, అట్లా వేసుకోవద్దు. కొంచెము మనకేంటంటే ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉంటుంది చూడు, అప్పుడు వేసుకోవాలి.
మనం బజ్జీలేసేసరికి అది కొద్దిగా గోరువెచ్చగా అయితది.
గోరువెచ్చగా అవుతుంది. ఇది ఫస్ట్ వేసేసుకోండి, bajjilu వేసి మళ్ళీ అందులో వేసుకుందరు, చల్లగా అవుతుంది అప్పటి వరకు.
హ్మ్.
ఇక నేనైతే మూత తీసి పెడుతున్నా, చల్లగా కావాలి మూత తీసి పెడుతున్నా.
ఆ! హ్మ్.
ఇగో శనగపిండి మాత్రము శనగదాలు అంటారా శనగపిండి అంటారా మీరేదో అనుకుంటుంది. ఇక ఇది నూట ఇరవై గ్రాముల పిండి ఉన్నది. ఈ పిండి మాత్రం నేను కలిపేసుకుంటున్నా చూడు. ఎంత ఎన్ని bajjilu వేసుకుంటారో మీ ఇష్టము, నేను అట్లా చెప్తున్నా. ఎందుకంటే ఇంత వేసుకుంటే ఇంతేనా అంతేనా అన్నట్టు ఒక కొంచెం మీకు అనిపిస్తుంది, అనుమానం అనిపిస్తుంది అని నేను అది విషయం. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచేయండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. కొంచెం పసుపు, కొంచెం కలర్ గురించి. ఇక ఎల్లైనా పసుపు అనేది టేస్ట్ అనిపించింది. ఓమా హాఫ్ టీ స్పూన్, ఉప్పు హాఫ్ టీ స్పూన్. ఇది పిండికి తగ్గట్టు, మీరు పిండి ఎక్కువ తీసుకుంటారు అనుకో ఎక్కువ వేసుకో. ఒక హాఫ్ టీ స్పూన్ కారం.
తినే సోడా చిటికెడంత. తినే సోడా, బేకింగ్ బేకింగ్ సోడా అంటే అది వేరే ఉంటుంది.
హ్మ్. వంట సోడా.
తినే వంట సోడా, వంట సోడా మీకు ఇట్లా చెప్తే ఇక ఏంటంటే ఇక ఏది కానీ కార్తీక చెప్పేందుకే ఎక్కువ చెప్తున్నావు అమ్మా అని అనుకోకూడదు. మీరు చేయరని అమ్మాయిని గుర్తు పెట్టుకొని నేను చెప్తున్నా ఇది విషయం. ఇప్పుడు వాటర్ పోస్తా, గ్లాస్ తోటి పోస్తా, కొంత దొరుకుతాయి. ఎన్ని పడుతున్నాయి అన్నది, ఎంత పలసగా కలిపినావు ఏం కలిపినావు అంటే అయితే మనము ఎప్పుడు bajjilu వేసుకున్నట్టు ఉండద్దు, కొంచెము పలసగానే ఉండాలి. మనకు బజ్జీ అన్నది ఇట్లా లూజు లూజు ఉంటే జల్ది పట్టుకుంటుంది. అట్లా గట్టిగా వస్తే మనం పీల్చుకోదు, మనకు సల్ల అది సల్లచారు అన్నది పీల్చుకోదు. గట్ల గడ్డ లేకుండా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా కొద్దిగా నీళ్ళు పోయిర్రి, బాగా అయితే మళ్ళీ పరిశాను. మనం చూసుకుంటూ పోసుకోవాలి. ఇక పిండి ఉన్నదనుకో, ఇంట్లో ఉన్నదనుకో, కొన్ని ఎక్కువ పడ్డా మళ్ళీ పిండి కలుపుకోవచ్చు. కానీ పిండి లేకుంటే మాత్రము నాకు పిండి ఉన్నది కానీ మీకు ఎంత అన్నది మీకు చూపిస్తున్నా. ఎందుకంటే ఇట్లా కొంచెం లూజ్ అయినా కానీ కొంచెం పిండి వేసుకోవచ్చు, అట్లా బాగా లూజ్ అయినా కానీ. ఇట్లా bajjilu వేసుకుంటాం, ఈ రకంగా bajjilu వేసుకుంటాం. ఇట్లా ఇట్లా వేసుకోవద్దు, ఏ కొద్దిగా వాటర్ పోసుకుంటాం,
లూజ్‌గానే ఉంటుంది.
లూజ్గానే ఉండాలి. కొంచెము వేసేటట్టు ఉండాలి, వేసేటట్టు ఉండాలి.
హ్మ్.
ఇట్లా వేసుకోవచ్చు, ఇట్లా ఈ రకంగా ఇట్లా ఉండాలి, ఈ రకంగా ఉండాలి. ఏ చేత్తో చేయండి ఏ పని కాదు.
హ్మ్.
సరే వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాను, పిండి కలిపిన వరకునే ఆయిల్ గరం అవుతుంది. ఏది కానీ పని ఎట్లా ఫాస్ట్ కావాలి ఎట్లా కావాలన్నది చూడు, చూసి చేసుకోండి. మనకు పిండి కలుపుకున్నప్పుడు ఆయిల్ గరం అయిపోయాయి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, కొద్దిగా అంత వేసి చూడండి, ఇట్లా కొద్దిగా అంత గరం అయిందని చూసుకోవాలి. అట్లా మీకు వస్తుందిగా, గరం అయింది. ఇప్పుడు ఇది తీసి మనం పొయ్యి దగ్గర పెట్టుకుందాం. అప్పటి మనము ఏది కానీ అగ్గిదేవునికి పెట్టండి, ఏది చేయకపోరు పిండి వంటలు చేస్తేనైతే. ఇట్లా లూజుగా ఉంటేనే మనకు కొంచెం తాడకలు వస్తాయి, ఏం కాదు. ఇట్లా ఉండాలి, అవి పీల్చుకోదు, సల్ల పీల్చుకోదు. అట్లా మనకు సల్ల చారు అన్నది పీల్చుకోవాలి. ఇట్లా బొందిలాగా కొట్టుకో కొట్టుకొని అట్లా ఉడక చేసుకుందరు అప్పటి. ఇట్లా లూజ్ ఉండాలి, లూజ్ ఉంటేనే మంచిగా. ఇట్లా తాడకలు తాడకలోనే పడాలి మనకు, ఈ రకంగా పడితేనే బాగుంటుంది. గోలని ఆ చిన్న చిన్నవి కూడా bajjilu కమ్మానే వస్తాయి అట్లా అలా వేసుకుంటే. ఎట్లా ఉబ్బినాయి చూడు, మన లూజ్గా మనం లూజ్ చేసుకుంటే ఇట్లా ఉబ్బుతాయి, ఇట్లా బుర్రలు బుర్రలు పోలేము. ఇళ్ళకు పోయే వరకునే కమ్మగా వస్తుంది ఇక అది salla charu అన్నది కమ్మగా వస్తుంది. ఇట్లా లూజ్గానే వేసుకు తీసుకున్నాము ఇక ఇట్లా బుర్రలు బుర్రలు పోలే మంచిగా పీల్చుకుంటే మంచిగా. ఇప్పుడు తీస్తున్నా చూడు, ఎంత బాగా వచ్చినాయి చూడు. ఇక మనకు ఆ sallacharu వేసినాక ఉబ్బుతుంది, మంచిగా పట్టుకుంటుంది, పీల్చుకుంటుంది. మనం గట్టిగా bajjilu వేసుకున్నాం అనుకో బుడాలు అందరూ అప్పుడు ఇక bajjilu అన్నది గట్టిగా వేసుకున్నాం అనుకో ఇక మంచిగా ఉంటాయి. అలా వేసుకోరాదు, గట్టిగా రౌతులలో ఉంటాయి. ఇట్లా లూజ్ వేసుకోరు పిండి. మనకు ఇట్లా బజ్జీ మోడల్ రావాలని ఏం లేదు, అప్పటి వాళ్ళు అట్లనే వేస్తారు, అట్లనే ఈ రకంగానే ఎత్తురు అప్పుడు. ఇట్లా బాగా గరం ఉన్నప్పుడు వేయకుండ్రి bajjilu. ఇక గోరువెచ్చగా ఉన్నది ఇప్పుడు, ఇట్లా ఉంటే గోరువెచ్చగా ఉన్నది చూసుకోండి, చూసుకొని బాగా గరం లేదు. ఏ మనకు చల్లగైనా కొద్ది గట్టిగా అవుతుంది చూడు, అప్పుడు ఇంకా జర పలసగా ఉండే. ఇప్పుడు ఈ bajjilu వేసుకుందాం. ఎంత కమ్మగా వస్తాయో, కమ్మగా వస్తాయి. ఇప్పుడు కొత్తిమీర గుడికి వేసుకుందాం మనం. అప్పుడు బచ్చలాకులు వేసుకుందరు, ఎండాకాలం వేసుకోరు బచ్చలాకులు, చల్లదనం చల్లదనం మంచిగా ఉంటుంది. కొద్దిసేపు నానినాక కొద్దిగా ఒక ఐదు నిమిషాలు నానినాక తినాలి. కొంచెం గో గోరువెచ్చగా ఉన్నది ఇప్పుడు, బాగా గరం గుడకలేదు. మసలేటప్పుడు వేయకూడదు, ఇప్పుడు వేసుకుంటారు. బజ్జీల గరమే ఇది వెళ్ళేది, ఇది చల్లగా అయింది. బజ్జీల గరం అన్నది bajjilu గరం గరం చేసుకొచ్చి ఎండ వేసిన కదా ఇప్పుడు తెచ్చుకోండి.
చల్ల అనేది చల్ల.
చల్లగా
ఓకే. అమ్మమ్మల నానమ్మల కాలం నాటి మమ్మీ చెప్తుంది నాకు, మా నానమ్మ మస్తు చేస్తుండే అని చెప్తుంది. ఈ salla charu bajjilu మస్తు ఉంటాయి అసలు. ఎంత మమ్మీ చేస్తుంటేనే నాకు ఆ ఫ్లేవర్కే నోట్లోకి వాటర్ వచ్చినాయి. మమ్మీ పాతకాలం వంట, పాతకాలం వంటలు ఇక సూపర్ హిట్టే కదా, వేరే లెవెల్ ఉంటాయి అసలు.
పాతకాలం అంట.
ఇలా నాని ఇట్లా ఇట్లా లూజ్గా అంటే పిండి అనేది కన్సిస్టెన్సీ అనేది అట్లా లూజ్గా కలిపితేనే ఇట్లా ఇట్లా షేప్ రాలేదని అనుకోకుర్రి. షేప్ రాకుండా రాకపోవడమే అది బజ్జీ.
బజ్జా
అది లోపలికి గుంజుకుంటుంది మంచిగా.
లూజ్ లూజ్ చేసుకోవాలి. అందుకు జ్యూస్ అన్నది ఓ ఇది మనకు చల్ల చారు అన్నది పోవాలంటే లూజ్గా పిండి కలుపుకొని bajjilu వేసుకుంటేనే బాగుంటుంది. మనం గట్టిగా వేసుకోవద్దు bajjilu.
బజ్జీ లోపలికి ఎంత మంచిగా పోయిందో, వావ్, లోపలికి వెళ్ళిపోయింది.
అది తిను, అది అట్లా తినేసి మేము అట్లా తింటుంటే అట్లా తిను చూడు ఎట్లా చెప్పు.
జ్యూసీ జ్యూసీ అదిరిపోయింది టేస్ట్. ఆహా ఏం రుచి, మైమరిచి తినాలి.
మై మర్చి తినాలి,
ఆహా ఓహోలా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. మంచిగా ఉంది, మంచిగా ఉంది,
మంచిగా ఉంటుంది. వెనకటి రోజులలో ఫుడ్డు, పాతకాలం ఫుడ్డు అది సూపర్ సూపర్. ఆ పెద్ద మనుషులు చేసింది అది అప్పటిది వేరే,
అదిరిపోయింది టేస్ట్, మస్తుంది. చేసుకోరు ఇట్లా ట్రై చేయరు ఒకసారి, వేరే లెవెల్. తెలంగాణ స్పెషల్ salla charu bajjilu అదిరిపోయినాయి, మస్తున్నాయి మమ్మీ, మస్తు చేసినావు.
మంచిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి.